అందరికీ నమస్కారం. నేను మీ sks రావు. నిన్న ప్రెస్ మీట్లో కొడాలి నాని మాట్లాడుతున్న తీరు చూస్తుంటే దయ్యాలు వేదాలు వదిలిస్తున్నట్టున్నాయి. అదేవిధంగా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మన జిల్లాలో పల్లెల్లో ఒక సామెత ఉంటుంది. పూర్వం ఒక ఆమెను పతిర్దా అని అంటే మొగుడిని నాయనా అనిందంట. అలా ఉంది కొడాలి నాని చెప్పేటటువంటి మాటలు. ఎందుకంటే దేవుడన్నా దేవస్థానాలన్నా పెద్దలన్నా ఎలాంటి గౌరవం లేకుండా, భయభక్తులు లేకుండా, నోరు తెరిస్తే బూతులే మాట్లాడేటటువంటి కొడాలి నాని ఈరోజు దేవుని గురించి, వెంకటేశ్వర స్వామి గురించి, తనకు దేవుని పట్ల ఉన్న భక్తి గురించి మాట్లాడడం చూస్తుంటే నిజంగా దే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టే ఉన్నాయి. ఆయన వయసు యాభై సంవత్సరాలట. పదహైదు సార్లు కాలినడకన తిరుమలకి వెళ్ళాడట. ఇరవై సార్లు గుండు చేయించుకున్నాడట. చంద్రబాబు నాయుడు గుండు చేయించుకున్నాడా అంటాడు. నీకు తిరుమల గురించి, వెంకటేశ్వర స్వామి గురించి నీకు తెలిస్తే, నువ్వు నీకు నిజంగా భక్తి ఉంటే ఇదివరలో దేవుళ్ళ గురించి, దేవస్థానాల గురించి అలా మాట్లాడిండేవాడివి కాదు. ఆంజనేయ స్వామి యొక్క చేతిని నీ ప్రభుత్వంలో ఒకరు నరికేస్తే బొమ్మే కదా ఏమవుతుంది అన్నావు. అదేవిధంగా విజయవాడలో అమ్మవారికి సంబంధించినటువంటి వెండి ఏనుగులను దొంగలిస్తే ఏమవుతుంది, మళ్ళీ డబ్బు పెడితే మళ్ళీ రెండు ఏనుగులను చేయిస్తామంటావు. అదేవిధంగా రథాన్ని తగలబెడితే అహంతో మళ్ళీ ఒక రథాన్ని చేయిస్తా అంటావు. ఇది నీకున్నటువంటి దేవుళ్ళపైన దేవస్థానాలపైన ఉన్నటువంటి భక్తి. ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు గారి భక్తి గురించి ఆయన గుండు చేయించుకున్నాడు అని అడుగుతున్నావా? ఎవరికైనా దేవుడి గురించి, వెంకటేశ్వర స్వామికి ఏదైనా మొక్కులు ఉంటే తలనీలాలు సం ఇస్తామని చెప్పి మొక్కుకున్న వాళ్ళందరూ కూడా తలనా తలనీలాలు సమర్పించడం అది యొక్క పద్ధతి. అంతేగాని నువ్వు గుండు కొట్టించుకున్నావు కాబట్టి నువ్వు గుండు కొట్టించుకున్నావు కాదు. నీకు ఎంత మాత్రం భక్తి ఉంది, నీ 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 యొక్క ప్రభుత్వానికి వెంకటేశ్వర స్వామి పైన, తర్వాత ఆ తిరుమల పైన ఎంత భక్తి ఉంది అన్నది తెలుస్తుంది. ఈరోజు అన్యమతస్తులను తీసుకొచ్చి ఈరోజు తిరుమలను భ్రష్టు పట్టించింది కాకుండా తిరుపతి వెంకటేశ్వర స్వామిపై ఈరోజు నువ్వు భక్తిని ఒలకబోస్తున్నట్టు చూస్తుంటే నువ్వు దే ఎంతటి అంటే రాజకీయాలు చేస్తున్నావో అర్థమవుతుంది. వెంకటేశ్వర స్వామి మక్కిలు ఇరగొడతాడంటావు. మక్కిలు కా విరగొట్టడం కాదురా, ఆల్రెడీ నీకు వెంకటేశ్వర స్వామి నీ పార్టీకి నీకు నడ్డి విరిచాడు పదకొండు సీట్లు ఇచ్చి. నువ్వు ఇలాగే ఇంకా కూడా ఇప్పటికైనా పశ్చాత్తాపడకుండా వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పకపోతే ఇక నడ్డి విరచడమే కాదు, మొత్తం సమస్తం నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేయడం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.